ఆ ఊరంతా చేతబడి చేసేవాళ్లే. క్షుద్ర మాంత్రికుల మట్టుకే ఉండే ఊరది. ఏ ఊరండి బాబాది? మన పక్కనైతే లేదు కదా, రండి తెలుసుకుందాం. తాంత్రిక విద్య లేక black magic అని పిలువబడే ఈ విద్యను అభ్యసించిన వారిని మంత్రగాళ్ళు అని అంటారు. సాధారణంగా మన గ్రామాలలో మారుమూల ప్రదేశాలలో ఈ మంత్రగాళ్ళు ఉంటారని మనకు తెలుసు. అలాంటి వాళ్ళు ఒక ప్రాంతం మొత్తం ఉన్నారంటే ఆ ప్రాంతపు దరిదాపుల్లోకి వెళ్ళాం. అయితే ఈ గ్రామంలో ఒకరు కాదు ఇద్దరు కాదండి, మొత్తం పూర్తి గ్రామమే మంత్రగాళ్లతో నిండుంటుందంటే మీరు నమ్ముతారా? నమ్మశక్యంగా లేదు కదూ. నమ్మాలి మరి, రండి చూద్దాం. మరి ఈ విషయం తెలుసుకోవాలంటే మనం ఒక్కసారి అస్సాం వెళ్లాల్సిందే. అదే అక్కడికి వెళ్ళొద్దులండి, దానికి సంబంధించిన విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన ఈశాన్య భారతంలోని అతి ముఖ్యమైన రాష్ట్రం అసోం. ఈ అసోం ముఖ్య పట్టణమైన గౌహతికి సుమారు 40 కిలోమీటర్ల దూరంలో mayong అనే గ్రామం ఉంది. చుట్టూ కూడా పచ్చటి అడవులతో, కొండ కోనలతో ఎంత అందంగా ఉండే ఈ ప్రాంతం ఒళ్ళు గగురు పొడిచే భయానక క్షుద్ర విద్యను ప్రయోగించే మంత్రగాళ్లతో నిండుంది. ఈ ప్రాంతానికి ఈ పేరు రావడానికి చాలా కథలు ఉన్నట్టు అక్కడ వారు చెప్పిన దాన్ని బట్టి తెలుస్తోంది. కొంతమంది వాదన ప్రకారం ఈ ప్రాంతానికి మాయా అనే సంస్కృత పదం నుంచి ఈ పేరు వచ్చినట్టు చెబుతుంటే, మరికొంతమంది ఈ ప్రాంతానికి మా ఎర్ ఒంగో నుంచి వచ్చిందని చెప్తున్నారు. ఈ ప్రాంతం యొక్క చరిత్ర గురించి ఎవ్వరికీ సరిగ్గా తెలియకపోయినప్పటికీ అక్కడి వారు చెప్తున్న దాని ప్రకారం పూర్వం మహాభారత కాలంలో ఘటోత్కచుడి రాజ్యం ఈ ప్రాంతంలోనే ఉండేదని, ఆ కాలంలో మంత్ర విద్యలు క్షుద్ర విద్యలపై తన సైన్యానికి ఈ mayong ప్రాంతంలో శిక్షణిప్పించేవాడని అంటుంటారు. అందుకనే అప్పటి నుంచి ఈ ప్రాంతంలో మంత్రగాళ్లు స్థిర నివాసం ఏర్పరచుకొని తమ మంత్ర విద్యను తరతరాలుగా కొనసాగిస్తున్నారని అక్కడ వారు చెప్తున్నారు. అయితే కొన్ని వందల సంవత్సరాలుగా ఈ ప్రాంతం మంత్ర విద్యలకు ఒక విశ్వవిద్యాలయంగా బాసిల్లినట్టు తెలుస్తోంది. పూర్వం ఈ ప్రాంతానికి క్షుద్ర విద్యలు నేర్చుకోవడానికి చాలా ప్రదేశాల నుంచి చాలామంది వచ్చేవారట. మయోంగ్లో మంత్రగాళ్లకు సంబంధించిన చాలా కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. పూర్వం ఇక్కడ ఒక శక్తివంతమైన మంత్ర విద్యలు పొందటానికి నరబలులు కూడా ఇచ్చేవారట. అయితే ఇప్పుడు ఈ నరబలులు ఎవరూ చేయడం లేదనుకోండి, కానీ కొంతమంది వాదన ప్రకారం ఇంకా అక్కడ అడవుల్లో కొంతమంది మంత్రగాళ్లు చిన్న పిల్లల్ని ఈ మంత్ర విద్యల్ని పొందటానికి బలులిస్తున్నారని, అయితే అలాంటి సంఘటనలు ఈ మధ్యకాలంలో అఫీషియల్గా రికార్డు కాలేదని అంటుంటారు. ఇదిలా ఉంటే ఇక్కడి మంత్రగాళ్లు వాళ్ళ వాళ్ళ మంత్ర విద్యలతో ఏ మనిషినైనా జంతువుగా మార్చగలరని, అవసరమైతే చంపగలరని చెప్తున్నారు. ఈ ఊరిలో కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఈ మంత్ర విద్యలపై కొన్ని గ్రంథాలు కూడా రాశారు. వాటిలో మనిషిని మాయం చేయటం, ప్రకృతిని సైతం తన వశం చేసుకోవటం, ప్రపంచంలో ఉన్న వివిధ నిధులను బయటికి రప్పించడం లాంటి వాటి గురించి రాసి ఉందని అక్కడ వారంటారు. అయితే ఈ తరం వారు ఆ గ్రంథాల్లో రాసిన మంత్రాన్ని ఎలా చదవాలి, వాటిని ఎలా ఉపయోగించాలి అనే విధానాన్ని తెలుసుకోలేకపోతున్నారంట. ఇప్పటికీ చాలామంది ఈ మంత్రాల యొక్క గుట్టు విప్పడానికి రాత్రింబవళ్ళు శ్రమిస్తున్నారట. అక్కడున్న మంత్రగాడు ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తాను చిన్నతనం నుంచి ఈ మంత్రవిద్యను అభ్యసిస్తున్నానని, తన పూర్వీకులు కూడా ఇదే పని చేసేవారని చెప్పాట. అంతేకాదు, ఇప్పుడు తనకు ఎవ్వరూ లేరని, తన ఇంట్లో ఉండే దెయ్యాలే తనకు కావలసిన అన్ని పనులు చేస్తాయని చెప్పాట. అతని మాటల్లో ఎంత నిజం ఉందో ఎవరికీ తెలియదు. కానీ ఇక్కడ మంత్ర విద్యలను అభ్యసించే మంత్రగాళ్లను బెస్ లేదా ఓజా అని అంటారు. అంతేకాదు, ఇక్కడ ప్రజలు క్షుద్ర దేవతలను సంతృప్తిపరచడానికి ప్రతి సంవత్సరం mayong పోబిటోరా అనే పండుగను కూడా చేసుకుంటారు. ఆ పండుగ రోజు గ్రామంలో ఉన్న ఆడా మగ చిన్న పెద్ద అందరూ ఒక చోట చేరి వారి క్షుద్ర దేవతలను స్తుతిస్తూ పాటలు పాడుతూ నృత్యాలు చేస్తూ కళ్ళు, మాంసం వంటి పదార్థాలను నైవేద్యంగా పెడతారు. ఆ తర్వాత ఊరు మొత్తం తిరుగుతూ రంగులు చల్లుకుంటూ సంబరాలు చేసుకుంటారు. ఈ ఊరిలో ఒక మ్యూజియం కూడా ఉందండి. దీన్ని mayong సెంట్రల్ మ్యూజియంగా పిలుస్తారు. ఈ మ్యూజియంలో పూర్వకాలంలో అక్కడ మంత్రగాళ్లు ఉపయోగించిన వస్తువులను టూరిస్టుల సందర్శనార్థం ఉంచారు. ఇదిలా ఉంటే అక్కడ ప్రజలకు క్షుద్ర విద్యలు మాత్రమే కాకుండా మ్యాజిక్ ట్రిక్స్ మీద, ఆయుర్వేదం మీద బాగా పట్టుందట. ఈ ప్రాంతంలోని చాలామంది దేశంలోని వివిధ ప్రాంతాలలో మ్యాజిక్ షోలు నిర్వహిస్తూ ప్రేక్షకుల్ని రంజింపజేస్తున్నారు. అంతేకాకుండా వీరి వద్దకు ఎవరైనా అనారోగ్యంతో వెళ్తే వారి బాధల్ని ఆ మంత్రాలతో తగ్గిస్తారట. ఉదాహరణకు మీకు నడునొప్పుండి దాని నివారణకు వీరి వద్దకు వెళ్ళారనుకోండి, మీ వీపు పైన ఒక రాగి పళ్ళెం అతికించి ఏవో కొన్ని మంత్రాలు చదువుతారట. ఇలా కొన్ని రోజుల పాటు వారు చెప్పిన సమయానికి ఈ విధంగా చేయించుకుంటే గనక మీకున్న నడునొప్పి పోతుందటండి. అయితే అక్కడి ప్రభుత్వం ఆ ప్రాంతంలో సరైన మౌలిక సదుపాయాలు కల్పించకపోవడంతో అక్కడి ప్రజల జీవితం దారిద్ర్య రేఖకు దిగువన ఉండడంతో ఇప్పుడు చాలామంది ఈ వృత్తిని వదిలేసి పొలం పనులు చేసుకోవడమో లేక వలస కార్మికులుగా మారటమో చేస్తున్నారు. ఒకప్పుడు క్షుద్ర విద్యల రాజధానిగా వెలిగిన ఈ ప్రాంతంలో ప్రజలు ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులతో చాలా బాధలు పడుతున్నారు. చూసారా ఎంత ఆసక్తికరంగా ఉందో ఈ అంశం. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాని సూచనని మాకు అందించడం. అందిస్తారు కదా.